ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా జిల్లా పర్యాటక శాఖ అధికారి కార్యాలయంలో జిల్లా పర్యాటక శాఖ అధికారిని ఉషశ్రీ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఆమె మాట్లాడుతూ ఈ నెల 27న ప్రపంచ పర్యాటక శాఖ దినోత్సవం సందర్భంగా ఫోటోగ్రఫీ, రీల్స్ తదితర పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఉన్నా కూడా వాళ్ళు క్లారిఫై చేస్తారు. క్యూఆర్ స్కాన్ కూడా పెట్టున్నాము, దాని నుంచి ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. సో మీరు అవన్నీ అప్లై చేసుకున్న తర్వాత 1 నుంచి 10 నుంచి 20 వరకు మాత్రం ఈ మీరు అప్లికేషన్ పంపేది అవన్నీ ఉంటుంది. 22 నుంచి 24 లోపల మేము స్క్రూటినీ చేసేసుకుంటాము. రిజల్ట్ చాలా అంటే 108 గుళ్ళు, 108 కోనేర్లు ఉన్నాయని ఒక్కసారి షాక్ అయ్యానండి. ఉదయగిరి ప్రోగ్రామ్ మేము యోగాంధ్ర చేస్తున్నప్పుడు కూడా ఉదయగిరి అనుకున్నప్పుడు చాలామంది ఏంటంటే అక్కడ అంత క్యాంపెయిన్ అంటే మా టార్గెట్ 1000 అనమాట. సో ఆ 1000 అక్కడ గ్యాదర్ చేయలేరేమో మీరు అలా అన్నారు. కానీ ఆ ప్లేస్లు అవన్నీ చూసి నేను లేదు లేదు ఇక్కడే జరపాలి అనే కాన్సెప్ట్తో వెళ్ళాము. బట్ నాకు కలెక్టర్ గారు, జేసీ గారు వాళ్ళు బాగా సపోర్ట్ చేశారు. సో అసలు నేను చూడలేదంటే 2500 మందిని అక్కడ గ్యాదర్ చేసాము. అసలు మెస్మరైజ్ అయ్యాను నేనైతే. మాకు ఆ జరిగిన 4 ప్రోగ్రాంలో ఉదయగిరి కూడా ఒక బెస్ట్ మెమరీ మిగిల్చింది. సో నేను అక్కడ ఎంపీడీఓ గారితో మొన్న కూడా మాది ఉదయగిరి ప్రాపర్టీ, ఉదయగిరిలో మా టూరిజం ప్రాపర్టీ ఒకటి ఉంది, దానికి ఇన్స్పెక్షన్కి వచ్చాను. అప్పుడు కూడా నేను అక్కడ ఉన్న లోకల్ ఎంపీడీఓ గారితో మాట్లాడాను. ఆయన ఏదో ట్రాన్స్ఫర్ అయిపోయారట ప్రజెంట్, బట్ ఆయన ఏ సపోర్ట్ కావాలన్నా చేస్తానన్నారు. అప్పుడు ఏం చేయాలి, ఉదయగిరిని ఏం చేద్దాము అని అడిగితే నేను ట్రక్కింగ్ నాకు మెయిన్ ఇంపార్టెంట్ సార్, ట్రక్కింగ్ పెడదాము, ట్రక్కింగ్ ఎలా చేద్దాము అని అంటే ఆయన రండమ్మా మీరు ఒకసారి, మనం ట్రక్కింగ్ ప్లేస్ చూపిస్తాను, వీక్లీ వన్స్ ట్రక్కింగ్కు మీకు అన్ని ఏర్పాట్లు చూపిస్తాను, మీరు దానికి అన్నీ ఓకే అనుకుంటే చేద్దామంటే ఓకే అనుకునేది లేదు సార్, డెఫినెట్గా చేద్దాం మనం. సో నేను యూట్యూబర్స్ని కూడా అడిగాను, మీరు రండి, మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కసారి రండి నాతో పాటు, ప్రతి ఒక్కటి చూసి దాన్ని ఫోకస్ చేసుకొని మనం యూట్యూబ్లో పెడదాము అట్లా అని చెప్పాను. సో ఉదయగిరి నాకు మంచి కాన్సెప్ట్ అండి అది. అసలు నేను ఆ పాత కట్టడాలు అవి చూసి బాగా ఇన్స్పైర్ అయ్యాను. ఆ గుడి, రంగనాథ స్వామి గుడి, అక్కడున్న దేవుడినేనంట ఇక్కడ పెట్టారు, అవన్నీ చరిత్ర అవన్నీ విన్నాను. సో వాటిని డెవలప్ చేయాలని ఉంది. దానికి కూడా ఉదయగిరి పైకి వెళ్ళటానికి దారికి కూడా మేము ఆ టూర్ ఇది ఫారెస్ట్ వాళ్ళను అడిగితే వాళ్ళకేమో అభ్యంతరాలు ఉన్నాయి, వాళ్ళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది అన్నారు. అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాం. ఫైల్ అయితే ప్రాసెస్ జరుగుతుంది, అక్కడికి కూడా రోడ్డు వేయించాలనేది మా ప్రతిపాదన. సో ముందుకు డెఫినెట్గా ఉదయగిరి అనేది బాగా డెవలప్ చేయాలనేది ఒక ఇది ఉంది. మొన్న కూడా మన మోదీ గారు ఏదో ఒక పేరు పెడుతూ దానికి కూడా ఉదయగిరి అని పెట్టడం చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాము.
నౌకకి, ఒక నౌకకి
నౌకకు పెట్టారు. సో ఉదయగిరిని కూడా one of the best place
కానీ ఆ ఉదయగిరి వేరే madam. ఆయన పెట్టిన ఉదయగిరి మహారాష్ట్రలో, ఇంకో ఉదయగిరి ఉంది
వాళ్ళు అదే అంటారు, ఇంకొక ఉదయగిరి
మహారాష్ట్ర
మహారాష్ట్ర ఉదయగిరి.
అంటారు, అదే అది కూడా ఇది కూడా
వీళ్ళు మనం కన్వర్ట్
కాదు, అది
ఉంది కాబట్టి ఆ పేరు
చేశారు.
ఆ ఉదయగిరి, హెచ్ఎంఎస్ ఉదయగిరి మరాఠా వాళ్ళది.
కూడా ఆ ఉదయగిరి.
ఆహాహా, దానిదేనా అది?
శివాజీ వాళ్ళ ఫోర్ట్ అది దానిదే.
ఓకే. బట్ మనకు మాత్రం
శివాజీ ఫోర్ట్.
ఫోర్ట్.
అదే ఫోర్ట్ ఏమో, బట్ మన వాళ్ళు కూడా కలెక్టర్ గారు వాళ్ళందరూ పెట్టిందండి. సో ఎనీహౌ ఉదయగిరి అని సార్ కలెక్టర్ గారికి చాలా ఇంట్రెస్ట్ దాన్ని డెవలప్ చేయాలని. సో సార్ సపోర్ట్తో
కానీ హిస్టారికల్గా మన ఉదయగిరి కూడా ఏం తక్కువే కాదు, కానీ ఫోకస్ చేయట్లేదు దాని మీద.
చాలా అదే అంటే ఒకటండి, అక్కడ పైకి వెళ్ళేదానికి మార్గం అనేది సరిగా లేదు కోట ఎక్కడానికి. ఈ ట్రక్కింగ్లు పెట్టి కొంచెం దాన్ని డెవలప్ చేసుకొని దాన్ని కొంచెం మంచిగా డెవలప్ చేయాలి. కానీ బాగుందండి ఆ ప్లేస్.
కానీ దాంట్లో ఇంకోటి ఉంది మేడం, మీరు డెవలప్ చేసేటప్పుడు దాని ఒరిజినాలిటీ మారిపోద్ది. అలా లేకుండా మీరు దాన్ని
అంటే లేదండి, అలాంటివి ఏమీ టచ్ చేయము. మొన్న కూడా మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ యోగాంధ్ర ప్రోగ్రామ్ చేస్తామంటే అక్కడ రాళ్ళన్నీ పడిపోయినాయి రంగనాథ స్వామి టెంపుల్లో. నేను ఆర్కాలజీ వాళ్ళని అడిగాను, సార్ అవి ఏమన్నా పక్కకు పెట్టి మేము వేసుకుంటామా అంటే అప్పుడు ఆయన చెప్పారు నాకు, లేదు మా ఏది జరిపినా కూడా ఒరిజినాలిటీ పోతుంది, అసలు అలాంటివి ఏం చేయొద్దు, మనం ఒరిజినాలిటీనే ఇంపార్టెంట్
అవును, అన్నీ మెయింటైన్ చేస్తూ కొంచెం స్లైట్ ఫెసిలిటీస్ అక్కడ యాక్సెసిబిలిటీ అంతే చాలు.
చేస్తూ ఫెసిలిటీ ఏర్పాటు చేసుకుంటే చాలండి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు అందరూ ఈ పురాతన టూరిజం మీద ఇంట్రెస్ట్ ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా అనండి.
మీరు కావాలంటే ఒకసారి హంపీని ట్రై చేయండి, వాళ్ళలాగా చేయొచ్చు.
ఓకే ఓకే
అది సిమిలర్గా ఉంటుంది. సేమ్ కృష్ణదేవరాయల వాళ్ళ క్యాపిటల్ కాబట్టి సేమ్ ఉదయగిరి లాగే ఉంటుంది. వాళ్ళు దాంట్లో సస్టైనబుల్గా చేశారు, అసలు ల్యాండ్స్కేప్ని ఏం మార్చలేదు.
ఓకే ఓకే
అలాగే అప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, కానీ అక్కడక్కడ ఫెసిలిటీస్ యాక్సెసిబిలిటీ ఈజీగా చేసి చేశారు.
ఏర్పాటు చేసుకుంటాం, ఈజీగా ఉంటుంది.
అంటే మోడర్న్ ఏవి కనిపించవు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది రూయిన్ చేసేస్తుంది కదా ఆ ల్యాండ్స్కేప్ని.
అవునండి, యా,
సో అలా లేకుండా వాళ్ళు చేశారు.
అవునవును. ఓకే, ట్రై చేస్తానండి.
మీరు ఒకసారి ట్రై చేయండి మేడం.
హంపీకి వెళ్ళి చూసి దాన్ని బట్టి అసలు ఇప్పుడున్న జనాలకండి, ఇప్పుడున్న ఎవరైతే జనరేషన్ ఉన్నారో వీళ్ళంతా రిలాక్సేషన్ కోరుకుంటున్నారు. అందరూ 24 అవర్స్ ఈ సాఫ్ట్వేర్ జాబుల్లో వీటిలో వీళ్ళు ఏమవుతున్నారంటే మెంటల్ స్ట్రెస్ ఫీల్ అయ్యి రిలాక్సేషన్ కోరుకుంటున్నారు. సో డెఫినెట్గా ఈ టూరిజం అనేది కొంచెం మంచిగా అందంగా కనిపెట్టగలిగితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది.
అవును.
సో నా ప్రయత్నం అయితే డెఫినెట్గా దీన్ని బాగా చేయాలి అని ప్రయత్నిస్తున్నాను. సరే, ఎంతవరకు ముందుకు వెళ్తామో తెలియదు కానీ మ్యాక్సిమం చెయ్యాలి. ఎందుకంటే ఉన్న రిలాక్సేషన్ రిక్రియేషన్ కూడా మన వాళ్ళకు ఇవే టూరిజం ఇవే. ఇంకా ఎటు బోండి మీరు ఫాస్ట్ ఫుడ్స్ అవి అట్లా ఇట్లా పోతున్నారు, అవి పోతే హెల్త్ పాడయ్యేవి. ఇవి ఉంటేనే మనకి హెల్త్ బాగుంటుంది. సో జనాలు కూడా అవేర్నెస్ బాగుంటుంది కాబట్టి ఇలాంటి వాటికి ఇంపార్టెన్స్ ఇస్తారు. మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన ఇవన్నీ మనము చూపించుకోవాలి, మన ఇండియన్స్గా ప్రూవ్ చేసుకోవాలంటే ఇలాంటివి డెఫినెట్గా చెయ్యాలి. సో దీని పరంగా మేము ముందుకు వెళ్తున్నాము.
ఓకే.
సో మీ అందరి సహకారంతో మేము ముందుకు వెళ్ళాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా. ఇన్స్టాగ్రామ్ పేజ్ చెప్తాను చెప్పండి.
ఏమండి, మా Instagram district DISTRICT small letters _tourism TOURISM.
Instagram page madam. Okay. Okay
దీన్ని ఫాలో అవ్వండి. మా ఉన్నవన్నీ దాంట్లో అప్లోడ్ చేస్తుంటాము. ఆ ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతే మీకు రేపు జరగబోయే కాంపిటీషన్లకు డౌట్లు ఉన్నా, ఎలా స్కోరింగ్ చేస్తారు మార్క్స్ అన్నా అన్నీ దాంట్లో డీటెయిల్డ్గా పెట్టున్నాము.
okay
సో అది చూసినా మావేమన్నా ఉంటే రీల్స్ అప్లోడ్ చేస్తుంటాం.
okay
మేము కొత్త కాబట్టి ఇప్పుడిప్పుడే చేస్తున్నాము.
okay
so డెఫినెట్గా మేము జనాలను రీచ్ అవుతాం అనుకుంటున్నాం నిదానంగా అయినా.
okay.
So అందరూ టూరిజం.